అంచేత మోక్ష సమయం గ్రహణం విడిచిపెట్టే సమయంలో కొంత కనిపిస్తుంది, సుమారు ఒక ఇరవై నాలుగు నిమిషాలు ఎంతో కనిపిస్తుంది మనకి. ఏమి ఇది ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆఖరి అవుతుంది కనుక సూర్యాస్తమయ సమయం చంద్రోదయ సమయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు కనుక పై ఆరు నిమిషాలు ఇంచుమించుగా మనకి ఆ గ్రహణం కనిపిస్తుంది. మార్చి నెలలో ఇరవై ఆరు మార్చిలో వచ్చేది. ఇక్కడ అలాగే మకర సంక్రాంతి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు బుధవారం రాత్రి ఆ మక మకర సంక్రమణంలో ప్రవేశం. ఆనాడు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి అనురాధ నక్షత్రంలో ప్రవేశిస్తాడు ఆయన. రవి మకర రాశిలోకి చేరతాడు ఆయన. ఇది బహుళపక్షం. సంక్రాంతి పురుషుడి పేరు మందుడు. ఆయన వాహనం వరాహం పంది. బుధవారం జరుగుతుంది కనుక అభివృద్ధి అవుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది. మంచి తిథి అయిన కారణం చేత చక్కటి వర్షాలు పడతాయి. ప్రజలంతా కూడా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ద్వేషభావం లేకుండా అనురాగ భావంతో ఉంటారు. సింహలగ్నం వలన పురుష చింతన కలుగుతుంది. పద్దెనిమిదవ ముహూర్తం అంటారు. ఆ ముహూర్తాల లెక్కలో పద్దెనిమిదవ ముహూర్తం అయింది కనుక అందరికీ కూడా సుఖాలు అభివృద్ధి జరుగుతుంది. ఇది కౌరవకరణంలో వచ్చింది కనుక ఇది కౌరవకరణంలో వచ్చింది. దీనికి ఆయన బంగారం రంగులో ఉండేటువంటి గొడుగు ధరిస్తాడు. ఆయన పెట్టుకునేటువంటి గంధం బొట్టు కస్తూరితో చేయబడి ఉంటుంది. ఆయన పద్మాన్ని ధరిస్తాడు. అలాంటిది సంక్రాంతి పురుషుడు మూలంగా, మందుడు అనే పేరు కలిగిన సంక్రాంతి పురుషుడు మూలంగా మనకి శుభమే జరుగుతుంది కానీ అశుభం జరిగేదేమీ లేదు. ఇక్కడ మేషరాశి వాళ్ళ ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు అనేటప్పటికీ మేషరాశికి ఐదు రాజపూజ్యం, ఏడు అవమానం, రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం. ఏమంటే రెండు రూపాయలు అంటే పద్నాలుగు రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టగలం అంటే ఏం లేదు, పద్నాలుగు ఖర్చు పెట్టిన తర్వాత వస్తుంది. మా జగన్నాథ్ గారు ఇందాక చెప్పేసారు, మేము బాధపడకు, ఖర్చు పెట్టేసాక వచ్చేస్తుంది. డబ్బులు ఇంట్లో ఉండి ఖర్చు పెట్టడం వేరు, ఖర్చు పెట్టేకి రావడం వేరు. అంచేత ఆ మాత్రం పలుకుబడి కూడా వస్తుంది వాడు. అంచేత మేషరాశికి ఐదు రాజపూజ్యం, ఏడు అవమానం, రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం. వృషభ రాశికి ఒకటి రాజపూజ్యం, మూడు అవమానం, పదకొండు ఆదాయం, ఐదు వ్యయం. మిథున రాశికి నాలుగు రాజపూజ్యం, మూడు అవమానం, పద్నాలుగు ఆదాయం, వ్యయం రెండు. మిథునకి కొంచెం బాగుంది. అలాగే కర్కాటకం ఒకటి, ఏడు రాజపూజ్యం, మూడు అవమానం, ఎనిమిది ఆదాయం, రెండు వ్యయం. ఈ రెండు. సింహానికి మూడు రాజపూజ్యం, ఆరు అవమానం, ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. కన్యారాశికి రాజపూజ్య అవమానాలు ఆరు ఆరు సమంగా ఉన్నాయి. ఆదాయం పద్నాలుగు, రెండు వ్యయం. తుల ఆదాయం రాజపూజ్యం అవమానం రెండు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. వృశ్చికానికి రాజపూజ్యం ఐదు, అవమానం రెండు, ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ధనుస్సుకి ఒకటి ఆదాయం, ఐదు వ్యయం, ఐదు అవమానం, ఐ- ఐదు ఆదాయం, ఐదు వ్యయం అవుతుంది. అలాగే మకరానికి నాలుగు రాజపూజ్యం, ఐదు అవమానం, ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం. కుంభరాశికి ఏడు రాజపూజ్యం, ఐదు అవమానం, ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం. మీనరాశికి మూడు రాజపూజ్యం, ఒకటి అవమానం, ఐదు ఆదాయం, వ్యయం ఐదు. మొత్తం మీద చూస్తే ఏమి కంగారు పడక, మొత్తం మీద ఆదాయం ఎక్కువలో ఉంది, వ్యయం మూడు పాళ్ళు ఆ, ఆరు పాళ్ళు తక్కువలో ఉంది. తొంభై తొమ్మిది పాళ్ళు సర్వాదాయం అయితే తొంభై మూడు పాళ్ళు వ్యయం ఉంది కనుక పర్వాలేదు, ఆదాయము కొంచెం నిల్వలోనే ఉన్నట్టుగా ఇంకా ఫలితం ఆరు ఆరు పాళ్ళు ఉంటుంది. ఇంక ఇక్కడ మనకి రేపు మే మే నెల నాలుగవ తారీఖు నుంచి
వేద పండితులు నరసింహమూర్తి గారు వచ్చారు. వేద పాఠశాల నిర్వహించే నరసింహమూర్తి గారు, వారికి చిరు సత్కారం.
ఏం సత్కారం చేయండి. మే నెల నాలుగవ తేదీ వైశాఖ శుద్ధ అష్టమి ఆదివారం సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు డొల్లు కత్తెర ప్రారంభం. ఈ కత్తెర అంటే కృత్తిక కార్తె. కృత్తిక కార్తెలో ప్రతిదానికి పదిహేను రోజులు ఎన్ని రోజులు మనకి లెక్కలు ఉన్నాయి కనుక ఆ ఆ రోజుల్లో కత్తి రాశి కృత్తికా నక్షత్రం అగ్నిదేవతాకమైన నక్షత్రం, కృత్తిక విశాఖ కూడా. అందుచేత ఆ నక్షత్ర సమయంలో చేసే పనులు అట్టుకుపోతాయి. దీనికి చాలా ఉదాహరణలు ఇదివరకు కూడా అనుకున్నాము. కరెక్ట్గా చిల్లూరు భాస్కర్ గారి ఎదురుకుండా ఉండే మంత్రవాత వారి తోటపాక మహీధర వెంకటరామ శాస్త్రి గారు తర్క గౌతముడు అని పేరుట ఆయన. ఆయన ఇల్లు కత్తెరలో నేయించేవారు, ఖాళీగా ఉంటారు బాగా నేస్తుంటే పనివాడు అనేవారు, దేవుడి కత్తెరలో నేస్తాను నేను పర్వాలేదు అని ఇల్లు. ఒకసారి ఆకు ఎగరేసేస్తే కబురు నట్టుకుపోయింది నాకు. ఆకు ఎగరేసే కాళ్ళు చేతులు పడితే శుభ్రంగా తిరిగి వచ్చే మండలంతో పని మొదలెట్టేది. అది క్షణకాలం. ఆ క్షణకాలం మనకి గుర్తించే శక్తి లేక ఆ పదిహేను రోజులు కూడా మనం దాన్ని ఆచరించవచ్చు. కత్తెరలో వృత్తాలు శిలా కర్మాణి త్యాజ్యాన్ని మట్టితో చేసేవి పగిలిపోతాయి. శిల నాటు కొండలు కొండలు కూడా ఎండలకి పగిలిపోతాయి, కర్ర కూడా పగిలిపోతాయి. అందుచేత ఈ రకమైన పనులు చేయకూడదు. ఆ నెలలో ఏం చేయాలి అంటే నీరు మన పంపులు వేసుకుని నీళ్లు తగ్గించి, ఎందుకంటే నూతికి కత్తెర నెలలో ఈ ఎండవేడికి నీళ్లు బాగా కిందకు పోతాయి. తర్వాత ఎప్పుడైనా వస్తే వాడు పై పెరగాలి కానీ దిగిపోవడం ఉండదు. ఇంకా.